రైతు రుణమాఫీకి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదని, పాస్బుక్ మాత్రమే ప్రాతిపదిక అని తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy అన్నారు. లక్ష వరకు రుణమాఫీ నేపథ్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు ప్రాతిపదిక అని అసత్యాలు, అబద్ధాలు చెబుతున్నారని మండిపడ్డారు. కానీ రుణమాఫీకి పాస్బుక్ మాత్రమే కొలబద్ద అన్నారు. కొంతమంది చెబుతున్న దొంగ మాటలు నమ్మవద్దన్నారు సీఎం. రుణమాఫీ కావాలంటే భూమి ఉండాలి, పాస్బుక్లు ఉండాలి, రుణం తెచ్చుకొని ఉండాలని వ్యాఖ్యానించారు. రుణమాఫీకి సంబంధించి ఏదైనా సాంకేతిక లోపం వస్తే బ్యాంకు అధికారుల వద్దకు వెళ్లాలని సూచించారు. వారు కూడా సహకరిస్తారన్నారు. కాంగ్రెస్ మాట ఇస్తే అది శిలాశాసనమని మరోసారి రుజువైందన్నారు. రైతు డిక్లరేషన్లో చెప్పినట్లుగా రుణమాఫీ అమలు చేస్తున్నట్లు చెప్పారు.
అంటే చంద్రశేఖరరావు గారు ఏ రోజైతే కటాఫ్ డేట్ పెట్టి పదకొండు పన్నెండు రెండు వేల పద్దెనిమిదికి లాస్ట్ రుణమాఫీ చేస్తా అని చెప్పిండో ఆ తెల్లారి నుంచే ఏ ఒక్క రోజు కూడా వృధా చేయకుండా పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు సంపూర్ణంగా ఐదు సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిన సమయంలో రైతులు చేసిన అప్పును రెండు లక్షల రూపాయల వరకు ఉన్న అప్పును మొత్తాన్ని చెల్లించాలి అని ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు కటాఫ్ డేట్ పెట్టుకున్నాము. డిసెంబర్ తొమ్మిదికి ఉన్న ప్రత్యేకత మీకు అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిన రోజు డిసెంబర్ తొమ్మిది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర కళ సాకారం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిది. అందుకే డిసెంబర్ తొమ్మిది మనందరికీ ఒక పండగ, మనందరికీ ఒక శుభకార్యం జరుపుకునే సందర్భము, మనందరం కూడా సంతోషాన్ని కలిసి పంచుకునే సందర్భం. అందుకే మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చినా డిసెంబర్ ఏడు తారీఖు నాడు మేము అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసిన డిసెంబర్ తొమ్మిదినే మనము కొలబద్దగా పెట్టుకొని rythu runamafi ఆ తారీఖు వరకు చెయ్యాలన్న ఆలోచనతోటి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇంత మంచి కార్యక్రమం అద్భుతంగా ఏ సమస్య లేకుండా, ఏ అవంతరాలు రాకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే ఒక సంకల్పంతో ఈరోజు ముందుకు వస్తున్న.
గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతలు భారీగా సంబరాలు చేసుకున్నారు. ప్రభుత్వం రెండు లక్షల రూపాయల rythu runamafi చేస్తున్న సందర్భంగా బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేశారు కాంగ్రెస్ శ్రేణులు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దేవ్దాస్ మున్షి, ప్రచార committee chairman Madhu Yashki, fishermen corporation chairman Mettu Sai, D C C అధ్యక్షులు రోహిన్ రెడ్డి, అదేవిధంగా అధికార ప్రతినిధులు సత్యం శ్రీరంగం, కమల్ తదితరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి revanthreddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు నాయకులు.
బేగంపేట టూరిజం ప్లాజాలో నిరుద్యోగులతో కాంగ్రెస్ నేతలు భేటీ అయ్యారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, మానవతారాయ్, చరణ్ కౌశిక్, అదేవిధంగా బాలలక్ష్మి, కిరణ్ జాదవ్ నిరుద్యోగులతో చర్చించి సీఎం దృష్టికి తీసుకెళ్తామని నేతలు తెలిపారు. ప్రధానంగా గ్రూప్ టూ నవంబర్ చివరికి లేదంటే డిసెంబర్ నెలకు వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. అదేవిధంగా పోస్టులను పెంచాలన్నారు. సీఎంకు అన్ని విషయాలు వెళ్లి వివరిస్తానని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. డిఎస్సి చక్కగా రాసుకోవాలని నిరుద్యోగులకు వివరించారు. గ్రూప్ టూ వాయిదా వేయడానికి సర్కార్ ఆలోచన చేస్తుందని ఆందోళన చెందవద్దన్నారు. నిరుద్యోగుల పట్ల సీఎం సానుకూలంగా ఉన్నారని, ఎప్పటికప్పుడు ఖాళీలు భర్తీ చేయాలని సీఎం రేవంత్ ఆలోచిస్తున్నారని చెప్పారు.
ఎగ్జామ్కి వచ్చింది. గతంలోనే ఒకసారి ఇక్కడ చర్చ చేసిన చర్చల జరిగినటువంటి విషయాలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. గ్రూప్ టూ వాళ్ళు అడిగేది ఏంటంటే, ఈ డిఎస్సి ఎగ్జామ్ గతంలో పోస్ట్ పోన్ కావడం వల్ల అది గ్రూప్ టూ ఎగ్జామ్ కి అతి దగ్గరలో పడి ఒకటే రోజు గ్యాప్ ఉంది, మేము చదువుకోవడానికి కష్టమవుతుందని అడిగారు. దాన్ని పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ డిమాండ్, మేజర్ డిమాండ్. చాలా డిమాండ్స్ ఉన్నాయి కానీ మేజర్ డిమాండ్ అది. దానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందన్న ఆశతోటి మేము ముఖ్యమంత్రి గారికి వీళ్ళ వీళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేసినాం. ముఖ్యమంత్రి గారు కూడా విని ఒక సానుకూల స్పందనతోటి మీరు కూడా ఒకసారి వాళ్ళకి చెప్పండి, ప్రభుత్వం ఈరోజు పదేళ్ల తర్వాత అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల భవిష్యత్తు కోసం వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఒక ఆశతోటే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కానీ ఈ అపో ఈ ప్రతిపక్ష పార్టీలు కొంతమంది విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళను
నిరుద్యోగులు చెప్పిన సమస్యలని పరిష్కరించే విధంగా సీఎం దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. నిరుద్యోగులు కోరుకునే విధంగా సానుకూలమైన ప్రకటన వచ్చే విధంగా కృషి చేస్తామన్నారు. ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఖాళీని భర్తీ చేసి నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధిని చాటుకుంటామన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలాగా నిరుద్యోగులను మోసం చేయమన్నారు.
ఏదైతే గ్రూప్ టూ, ముఖ్యంగా గ్రూప్ టూ డిఎస్సికి వ్యవధి తక్కువ ఉంది, వారం రోజుల గ్యాపే ఉంది కాబట్టి ఇది కూడా ఏదైతే ఉద్దేశపూర్వకంగా డేట్స్ ఇవ్వడం కాకుండా గతంలో డిఎస్సి డేట్స్ అనేవి మే జూన్ లో ఉండే. సో గతంలో మరొకసారి టెట్ నిర్వహించాలని ఆ రోజు యువకులు ఒక రిక్వెస్ట్ మేరకే సుమారు నాలుగు లక్షల మంది మళ్ళీ టెట్ అప్లై చేసుకుంటూ మరొక అవకాశం టెట్ కల్పించాలని విజ్ఞప్తి చేస్తే ఆ రోజు మే జూన్ లో ఉన్న డిఎస్సిని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. పోస్ట్ పోన్ చేయడంతో టీజీపీఎస్సీ అప్పటికే డేట్స్ ఇచ్చింది కాబట్టి ఈ డేట్స్ అవన్నీ దగ్గర అంటే వారం రోజుల వ్యవధిలో వచ్చే ఒక పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది ఒకటి జెన్యూన్ డిమాండ్ కాబట్టి ఆ డేట్స్ అనేవి దగ్గర ఉన్నాయి, చదువుకునే అవకాశం కల్పించాలి, చదువుకోనికి సమయం లేదు అని చెప్పి అది ప్రభుత్వం దృష్టి గతంలో కూడా ఇదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఇప్పుడు కూడా అదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఆ గ్రూప్ టూ పోస్ట్ పోన్మెంట్ పైన ఏదైతే ముఖ్యంగా తొంభై శాతం మంది విద్యార్థులు గ్రూప్ టూ పోస్ట్ పోన్మెంట్ నుంచి వీలైతే కొన్ని పోస్టులు దాంట్లో ఏవైతే ఖాళీగా ఉన్నాయో యాడ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వారి రిక్వెస్ట్ ని కూడా నేను ఎంపీ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి హండ్రెడ్.
మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన వనమహోత్సవ కార్యక్రమంలో మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు పాల్గొని మొక్కలు నాటారు.
భారతదేశంలోనే ఎక్కడా లేని పచ్చదనం తెలంగాణ రాష్ట్రంలో ఉందని మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి తెలిపారు. మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో నర్సరీలు ఏర్పాటు చేసి హరితహారం పేరు మీద మొక్కలు నాటారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి తాగునీరు, సాగునీరు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు దక్కుతుందన్నారు.
ఎక్కడ లేని విధంగా అభివృద్ధి అంటే మన తెలంగాణ. ఎక్కడ చూడు ఈ ఊర్లే ఐదు ఎకరాలు పెట్టి మంచి రిజర్వాయర్లు, లక్షల కోట్లు తాగునీరు కోసం. ఏ ఊరికి పో, ఏ మున్సిపాలిటీకి పో, ఎక్కడ చూసినా రిజర్వాయర్, ఎక్కడ చూసినా మినరల్ వాటర్, ఫిల్టర్ వాటర్ ప్రతి ఇంటికి. ఇట్లా నల్ల ఇప్తే గలగల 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 గల వాటర్. నలభై ఆరు వేల చెరువులు ఎప్పుడు చూసినా, మే నెలలో చూసినా ఎప్పుడు కలకల కలకలలాడుతుండే. ఎక్కడ చూసినా మనం చేపలంటే ఆంధ్రాలో చూస్తుంటాం, ఆంధ్రకెళ్ళి వస్తుండే, గోవాకెళ్ళి వస్తుండే, ఆడికెళ్ళి వస్తుండే. కానీ ఇప్పుడు మొన్నటిదాకా మొన్నటిదాకా మా ప్ర ప్రభుత్వం ఉన్నన్ని రోజులు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు పది కిలోల చేపలు, పదిహేను కిలోల చేపలు, బెస్తోళ్ళు, ముదిరాజులు ధనవంతులు అయిపోయి రోజు పదివేలు సంపాదించి అసలు ఆ డబ్బు కనిపిస్తలేదు, ఆ చెర్లలో నీళ్లు కనిపిస్తలేవు, ఆ చేపలు కనిపిస్తలేవు. ఎక్కడ చూసినా మనం ఎట్లయినా ఆ వర్షాలు కూడా జర దూరం అయిపోతా ఉన్నాయి, దూరం అయిపోతా ఉన్నాయి. ఈడికి నెలాఖరు నెల నలభై యాభై రోజులు అయింది ఇప్పుడు కాలం పోయి కూడా. పాపం రైతులు కూడా అంత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం ఇంకా చెట్లు నాటాలి, హరితహారం పెద్ద ఎత్తున చేసుకోవాలి. ఈ నడుమ కుక్కల పెడితే ఎక్కువైపోయింది. ఇప్పుడు జవహర్ నగర్ పోతున్నా, ఈడ కూడా చెప్పిన ఈ మున్సిపల్
పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండల పరిధిలోని సులక్పల్లి గ్రామ రైతు వేదికలో ఏర్పాటు చేసిన rythu runamafi సంబరాల్లో పాల్గొని లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. దేశ చరిత్రలోనే మొదటిసారిగా ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రైతు రుణాలను మాఫీ చేసిన ఘనత తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు నీలం మధు, గాలి అనిల్ కుమార్, ప్రభాకర్, రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఓయూ ఆర్ట్స్ కళాశాలను సెమినార్ హాల్లో ఓయూ జేఏసీ, టీఎస్ జేఏసీ, నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో నిరుద్యోగ విద్యార్థి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్లో పరీక్ష నిర్వహించాలన్నారు. గ్రూప్ వన్ పరీక్షలో ఒకటి ఇష్టు వంద అమలు పరచాలి, ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సిని వేయాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. తెలంగాణ కోసం పోరాటం చేసింది విద్యార్థులే, తెలంగాణలో ఏ ఒక్క నాయకుని కుటుంబంలో ఎవరూ చావలేదని బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. తెలంగాణ కొరకు ఆత్మ బలిదానాలు చేసుకుంది విద్యార్థులే కాబట్టి అలాంటి విద్యార్థుల నియామకాల కొరకు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసి వారి డిమాండ్లను నెరవేర్చాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు.
యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధాన డిమాండు, ప్రధాన ఎజెండా ఏదైనా ఉందంటే ఒకటే ఒకటి, వీళ్ళకే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. రిటైర్డ్ అయిన ఎక్స్టెన్షన్ చేసుకుంటా దగ్గుదమ్మ వచ్చినోడిని, బీపీలు ఉన్నోడిని, షుగర్లు ఉన్నోడిని ఉద్యోగాలు వేస్తే వాళ్ళు ఉద్యోగాలు చేయలేకపోతున్నారు. ప్రజల సమస్యలు కూడా ఎక్కడెక్కడ పడకేసినాయి. ఉద్యోగాలు అనేది ఎక్కడ ఏ గవర్నమెంట్ ఆఫీసర్లు ఉండలేరు. మొత్తానికి మొత్తం మీరు కోరుకున్న గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచే కాకుండా మొత్తానికి మొత్తం revanthreddy గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏదైతే దొంగ వాగ్దానాలు చేశాడో, అబద్ధాల వాగ్దానాలు చేశాడో, ఇవి నిజం కావాలంటే అప్పుడున్న పేపర్ ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చారు చూడండి. మొత్తము రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా తెలంగాణ
తెలంగాణ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిన సందర్భంగా ఓయూజేసీ చైర్మన్ బాలకృష్ణ నేత ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ఎదుట మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన రోజు అని అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలలో భాగంగా rythu runamafi పథకం అమలు చేశారు. లక్ష రూపాయల రుణమాఫీని ఏకకాలంలో లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. మిగిలిన రుణమాఫీని ఆగస్టు పదిహేను లోపు ఇచ్చిన హామీని అమలు చేయాలని cmrevanthreddy అధ్యక్షతన జరిగిన మంత్రి మండలిలో ఆమోదం తెలిపారన్నారు. అయితే విధి విధానాలు ఖరారు చేయడం లక్షల మంది రైతుల కళ్ళల్లో ఆనందం కలిగించే విషయమన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు తెలంగాణ వ్యవసాయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతున్నటువంటి రోజు. ఏ ఆ రోజు ఎన్నికల సభలో వరంగల్ డిక్లరేషన్ సందర్భంగా రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిన విధంగా rythu runamafi కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్న జరిగినటువంటి మంత్రి మండలిలో cmrevanthreddy గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో రైతు రుణమాఫీని ఏకకాలంలో ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఈ రోజు నుంచి లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయడానికి సన్నాహాలు చేయడం జరిగింది. అందరి ఖాతాలలో ఈ రోజు సాయంత్రం వరకు లక్ష రూపాయలు జమ అవుతాయి. ఆగస్టు పదిహేను లోపు మిగిలినటువంటి లక్ష రూపాయలు మొత్తం రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేయడానికి మహోన్నతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి revanthreddy గారికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం యావత్తు రైతులందరూ కళ్ళల్లో ఆనందం చూస్తున్నటువంటి రోజు. గత ప్రభుత్వం ఏ రోజు కూడా రైతులకు రుణమాఫీ
సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీతో ఇబ్రహీంపట్నంలోనే సంబరాలు చేశారు రైతులు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష రూపాయల rythu runamafi చేయడంతో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నేతృత్వంలో ఉప్పరిగూడ రైతు వేదిక వరకు ఎడ్ల బండిపై ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తాలో cm revanthreddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
నియోజకవర్గ రైతాంగం తరఫున ఈరోజు మరి ప్రియతమ ముఖ్యమంత్రి గారికి జరుగుతూ ఉంది. ఎన్నికల ముందు అన్న మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట ప్రకారం నెరవేర్చిన ఘనత.
రాష్ట్ర వ్యాప్తంగా Telangana రాష్ట్రంలో రైతులు పండుగ చేసుకుంటున్నారంటే ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రుణాలను ఒకే ఒక్క మాటతోనే నాలుగు గంటల నుంచి రైతులందరి ఖాతాల్లో వేస్తున్నాము అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తున్నా చేస్తాననే మాట కూడా మీకు మనవి చేస్తున్నా. అందుకే ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరగాలని.
లక్ష రూపాయల వరకు ఉన్న రుణమాఫీ సొమ్ము ఏడు వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశామని, ఈ విషయాన్ని ప్రతి ఓటరుకు కాంగ్రెస్ నేతలు సగర్వంగా చెప్పాలని cm revanthreddy సూచించారు. తన జీవితంలో ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు అన్నారు. ఈ నెలాఖరులోగా లక్షన్నర వరకు, ఆగస్టులో రెండు లక్షల వరకు రుణమాఫీతో ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం. ఈ విషయాన్ని పోలింగ్ బూత్ స్థాయి వరకు ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి వివరించండి. ఎక్కడికక్కడ పండగ వాతావరణంలో సంబరాలు జరపండి అని ఆయన నిర్దేశించారు.
గౌరవనీయులైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే ఎస్ఎల్బిసి కన్వీనర్గా ఉన్నటువంటి ప్రకాష్ చంద్ర గారికి, మోహన్ దాస్ గారికి, రాష్ట్ర ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి, వ్యవసాయ శాఖ సెక్రటరీ రఘునందన్ రావు గారికి, ఇతర వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులకి, ఈ ఎస్ఎల్బిసి సమావేశానికి ఇక్కడికి విచ్చేసినటువంటి బ్యాంకులకు సంబంధించినటువంటి ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ సంబంధించిన అధికారులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు రాష్ట్రానికి సంబంధించినంత వరకు, బహుశా దేశానికి సంబంధించినంత వరకు కూడా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. ఇంత పెద్ద మొత్తంలో రైతులు తీసుకున్నటువంటి రుణాలని రెండు లక్షల రూపాయల వరకు ఒకటేసారి మాఫీ చేయటం అనేది బహుశా ఈ దేశంలోనే ఏ రాష్ట్ర చరిత్రలో కూడా జరగలేదు. ఇంత పెద్ద మొత్తం చేయాలనుకున్నప్పుడు మాకు చాలా సమస్యలు ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఆ రోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా revanthreddy గారు not only agriculture sector, even corporate సెక్టర్లో కూడా ఇన్ ఎంటైర్ కమర్షియల్ బ్యాంకింగ్ హిస్టరీలోనే ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మీరు లెండ్ చేసిన అమౌంట్ రికవరీ కావటం అంటే, కలెక్షన్ కావటం అంటే it is historical event. I think banking ఇండస్ట్రీకి ఒక చాలా పెద్ద బూస్ట్. ఈ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మీరు వసూలు చేసుకోవాలంటే నలభై లక్షల అకౌంట్ హోల్డర్స్ వాళ్ళందరి దగ్గరికి మీ మీ దగ్గర ఉన్నటువంటి రికవరీ ఆఫీసర్స్ తిరగాలి, వసూలు చేసుకోవాలి. ఓ పెద్ద వ్యవస్థ. అటువంటి వ్యవస్థని ముప్పై నలభై లక్షల అకౌంట్
దేశ చరిత్రలోనే ఏడు వేల కోట్లతో మొదటి విడత రుణమాఫీ చేసి రైతులను రుణం నుండి విముక్తి చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని కాంగ్రెస్ పార్టీ ఉప్పల్ ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఉప్పల్ రింగ్ రోడ్లో కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మొదటి విడతలో లక్ష రూపాయలు, రెండవ విడతలో లక్ష యాభై వేలు, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షలు పూర్తి రుణమాఫీని చేస్తారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయి. గత ప్రభుత్వం రైతులకు ఏనాడు లబ్ధి చేకూర్చలేదు అని మండిపడ్డారు.
ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో ఆ రోజు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఆ రోజు పిసిసి అధ్యక్షుడు, ఈరోజు మరి మా ముఖ్యమంత్రి revanthreddy గారు ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో మరి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈరోజు చూసినాం, మరి దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే రోజు, ఈ ఒక్క రోజే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు, అంటే ప్రతి రైతుకు ఎవరికైతే లక్ష రూపాయలు వాళ్ళు ఎవరైతే రుణం ఉన్నారో బ్యాంకుకు మొదటి విడతగా మరి లక్ష యాభై వేల మంది రైతులకు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది, ఏడు వేల కోట్ల రూపాయలు. ఇదే కాకుండా మరి విడతల వారీగా మరి రెండో దానికి రెండో విడతగా ఎవరైతే లక్ష యాభై వేల రూపాయలు రుణం ఉంటారో వాళ్ళది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయలు పూర్తిగా రుణమాఫీ చేస్తామని ఆ రోజు ఏదే విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ చెప్పడం జరిగిందో, మరి ఈరోజు దేశ చరిత్రలో మరి ఈరోజు revanthreddy గారు ప్రతి ఒక్క రైతుకి ఈరోజు రుణాన్ని నుంచి విముక్తి ప్రసాదించడం జరిగింది. మరి చూసినాం గడిచిన పది సంవత్సరాలలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ మరి రైతులకు చేసింది ఏం లేదు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రుణమాఫీ చేసినందుకు మరి బీఆర్ఎస్ నాయకులకు ఏ ముఖం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి హరీష్ రావు గారు అన్నారు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాను. మరి ఆగస్టు పదిహేను లోపల తప్పకుండా ఏదైతే రైతులకు ఉందో వాళ్ళకు రుణమాఫీ చేస్తారు. దాంతోపాటు
సింగరేణి కార్మికుల రాజ్భవన్ ముట్టడిలో భాగంగా ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర కార్మికులను పోలీసులు ముందస్తు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఏఐటీయూసీ పిలుపు మేరకు సింగరేణిని ప్రైవేటీకరణ, వేలంపాట వేయొద్దు అంటూ తెలంగాణ బొగ్గు సింగరేణి హక్కు అంటూ నినాదాలు చేశారు. సింగరేణి కార్మికులకు అన్యాయం చేస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెల ద్వారా తమ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చే వరకు పోరాడతామని సింగరేణి కార్మికులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి కార్మికుల యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్యతో పాటు A I T U C S Balaraju, C I T U Paladugu Bhaskar, I N T U C R D Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి బొగ్గు, సింగరేణి బొగ్గు, కార్మికుల ఐక్యత, సార్, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము రెండోసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చి సింగరేణికి బొగ్గు బ్లాకులు ఇవ్వకుండా వాటిని వేలం పాటలో పెట్టి మరి సింగరేణి భవిష్యత్తు లేకుండా చేస్తుంది. సింగరేణి ప్రైవేట్ చేయమని చెప్పి అంటూనే మరి బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వకపోతే మరి సింగరేణి ఏం అమ్ముకుంటుంది? మరి ఏమి చెత్త చెదారం అమ్ముకుంటుందా, టీ కాసుకొని అమ్ముకుంటుంది, ఏం చేస్తుంది? కాబట్టి మా బొగ్గు బ్లాక్ మాకే కావాలని అంటున్నాము. దాని కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ప్రైవేట్ చేయమంటున్నారు. కానీ ఆక్షన్లు అన్నింటినీ పెట్టేసి ఆ బొగ్గు బ్లాకులను వేలంలో పెట్టి మాకు బొగ్గు బ్లాకులు రాకుండా చేస్తున్నారు. దాంతో మా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. మరి ఇదే కొనసాగితే మాత్రం ఇంకా మేము ఉద్యమం చేసే అవకాశం ఉంది, మరి అందరం కూడా తీవ్రం చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మేము ఈ రోజు గవర్నర్ గారి దగ్గర దీని వేడుకను మేము వేడుకో.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాలుగు బొగ్గు బ్లాక్లను గత నెల వేలంపాట ద్వారా ప్రైవేటు వారికి ఇవ్వడాన్ని ఏఐటీసీగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇలా ఎంఎండిఆర్ చట్టం కింద ఇస్తున్నామని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. సెవెంటీన్ ఏ కింద ఛత్తీస్గఢ్ లో మరి బీహార్ లో వాళ్ళ బొగ్గులు వాళ్ళకి ఇచ్చారు. అదే విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాలుగు బొగ్గు బ్లాక్లను సింగరేణికి ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ ఆస్తులన్నిటి కూడా పణంగా పెట్టి ఇవాళ రెడ్ కార్పొరేట్ శక్తులకు ప్రైవేటు వారికి అమ్మాలని చూస్తా ఉన్నారు. ఎవడబ్బా సొమ్మని అడుగుతా ఉన్నా ఇవాళ నేను.
రాష్ట్రంలో పోలీసుల వ్యవహార శైలిపై ప్రయాణికులు మండిపడుతున్నారు. ప్రయాణికులపై పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గండిమైసమ్మ నుండి నర్సాపూర్లో జరిగిన ఘటనే దీనికి ఉదాహరణ అంటున్నారు ప్రయాణికులు. నర్సాపూర్ వెళ్లే దారిలో ఓ డ్రైవర్ రోడ్డు పక్కనే లారీని ఆపాడు. రోడ్డుపై వాహనాలకు ఆటంకం అవుతుందని, ఇలా ఎక్కడంటే అక్కడ వాహనాలు ఎలా నిలిపివేస్తారంటూ లారీ డ్రైవర్పై విరుచుకుపడ్డారు. అతనిపై వినరాని భాషలతో సాధారణ పౌరుడిని పోలీస్ సిబ్బంది దుర్భాషలాడడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు.
గండి మైసమ్మ ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర రెడీమిక్స్ డ్రైవర్ పట్ల జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి మరియు కానిస్టేబుల్ అనుచితంగా మాట్లాడటం, కొట్టడం జరిగింది. రాద్దాం కొట్టడం జరిగింది. కావున ఎస్ఐని, కానిస్టేబుల్ని విధుల నుంచి తొలగించాల్సిందిగా తమరి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాము. వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోని పక్షంలో డ్రైవర్లందరం కలిసి ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.
ఓకే.
ఎన్నికల్లో తెలంగాణ యావత్ రైతాంగానికి ఇచ్చిన మాట నిలుపుకుంటూ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డికి నగర డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. రుణమాఫీ చేసిన సందర్భంగా సీఎం చిత్రపటానికి తార్నాక డివిజన్లోని డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయం వద్ద రైతులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. సిఆర్పీఎఫ్తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని నల్సార్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కృష్ణదేవరాయ తెలిపారు. శామీర్పేట మండల కేంద్రంలోని నల్సార్ యూనివర్సిటీలో సిఆర్పీఎఫ్ విద్యార్థులతో కలిసి NALSAR university vice chancellor Krishnadevaraya మొక్కలు నాటారు. ఇప్పుడున్న పర్యావరణ మార్పుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచించారు. సిఆర్పీఎఫ్తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు మున్ముందు మరిన్ని పనులు చేసేందుకు నల్సార్ యూనివర్సిటీ ఉత్సాహంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీఎఫ్ అధికారి అనిల్ మింజ్, సిఆర్పీఎఫ్ విద్యార్థులు పాల్గొన్నారు. పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం సొలక్పల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన rythu runamafi కార్యక్రమాల్లో రసాభాస చోటు చేసుకుంది. జిన్నారం మండలం మాజీ జెడ్పీటీసీ కుంచాల ప్రభాకర్కి అవమానం జరిగింది. పిలవకుండానే కుర్చీపైన కూర్చున్న ప్రభాకర్ని కుర్చీ నుండి లేవాలంటూ పట్టుబట్టారు కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ శ్రేణులు పట్టుబట్టడంతో కుర్చీ నుండి లేచారు ప్రభాకర్. దీంతో జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా పార్టీకి కష్టపడ్డ వారికి కాకుండా స్వార్థ రాజకీయాల కోసం పార్టీలోకి వచ్చి అధికారం చెలాయిస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదని కాంగ్రెస్ శ్రేణులు హెచ్చరించారు.